Hi friends, welcome to home routines. ఈరోజు గోంగూర రొయ్యలు చేస్తున్నానండి నేను. గోంగూర పచ్చి రొయ్యలు, దాన్ని ఎలా నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దానికోసం గోంగూర బాగా 2 సార్లు కడిగి ఇలా దబర్లో పెట్టుకున్నాను. దాంట్లోనే పచ్చిమిరపకాయలు, టమోటాలు అన్నీ వేస్తాము. ఈ గోంగూరలో టమోటాలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, ఇవన్నీ వేసి కొంచెము సన్న మంట మీద ఉడికించుకుందాము. మరి పెద్ద మంట మీద అయితే జిగురు అయితే రాదు, ఉడికిపోతుంది కానీ టేస్ట్ రాదు. సన్న మంట మీద ఉడికితే లైట్గా జిగురు లాగొచ్చి బాగుంటుంది. గోంగూర బాగా ఉడికిపోయింది చూడండి, ఇట్లా కొంచెం బాగా జిగురుతనంగా ఉంది. ఇలా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఎనుపుకుందాము. దీన్ని ఎనుపుకొని తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. గోంగూర రొయ్యల కోసము రొయ్యలు కొంచెము విడిగా ఉడకబెట్టుకున్నాము. కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి కొంచెం పక్కన ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. ఒక 10 నిమిషాల సేపు ఇలా ఉడకబెట్టుకుందాము. 5 నిమిషాలు సరిపోద్ది, 10 నిమిషాలు కూడా పర్లేదు. కొంచెం సన్న మంట మీద మగ్గిద్దాము. గోంగూర రొయ్యల కూర కోసం గోంగూర ఎనుక్కునేసాను బాగా. దాంట్లో ఉడకబెట్టుకున్న రొయ్యలు, ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టుకుందాము. కొంచెం ఆయిల్, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం మెంతులు, పుల్లకూర కాబట్టి, కొంచెం ఎర్రగడ్డ, చిన్న ఎర్రగడ్డ, కరివేపాకు, బాగా ఎర్రగా వేగనిద్దాం. ఎర్రగడ్డలు బాగా వేగిపోయాయి. దీంట్లో ఇది గోంగూర పోసేసుకుందాము. చల్ల నీళ్ళు ఏమి పోయొద్దు. గోంగూర ఎనిపేటప్పుడు కూడా దాంట్లో నీళ్ళే పోద్దాము. పోసాను నేను. చన్నీళ్ళు పోస్తే చప్పగా అయిపోద్ది కూర. కొద్దిగా 4 జీడిపప్పు, 2 బాదం పప్పులు కలిపి పేస్ట్ వేసాను. కొంచెం ఒక 10 నిమిషాలు నానబెట్టి అది దీంట్లో వేసి కలిపేస్తున్నాను. ఉప్పు కారం అది ఈ స్టేజ్లో చూసుకొని ఏమన్నా తక్కువ అయితే వేసేసుకోండి. 10 నిమిషాలు ఉడికితే రెడీ అయిపోతుంది ఇది. రొయ్యలు గోంగూర రెడీ అయిపోయిందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఎలా చేశానో అలాగే చేసి చూడండి ఒకసారి, టేస్ట్ ఎలా ఉంటుందో. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. బాయ్.